గులాబీల జెండా బట్టి గట్టిగా చప్పట్లు వస్తుండే.
సార్
కారే గెలవాలి మళ్ళీ సారే రావాలి,
కారే గెలవాలి మళ్ళీ సారే రావాలి,
కారే గెలవాలి మళ్ళీ సారే రావాలి. పల్లె పల్లె నా సంక్షేమ పథకాలు చేయాలి, ప్రగతి పదాన తెలంగాణమును ముందుకు సాగాలి.
పల్లె పల్లె నా సంక్షేమ పథకాలు చేయాలి, ప్రగతి పదాన తెలంగాణమును ముందుకు సాగాలి.
చప్పట్లు. ఏ గులాబీల జెండలమ్మా గులాబీల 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 బల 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 హా! గులాబీల జెండలే రామక గురుతుల గురుతుంచుకో రామక,
గులాబీల జెండలే రామక గురుతుల గురుతుంచుకో రామక, గులాబీల జెండలే రామక గురుతుల గురుతుంచుకో రామక.
మనసారు కేసీఆర్ రామక మన కోసం వచ్చనే రామక,
మన సారు కేసీఆర్ రామక మన కోసం వచ్చనే రామక, మన సారు కేసీఆర్ రామక మన కోసం వచ్చనే రామక.
మనసారు కేసీఆర్ మనసారు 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 మనసారు.
కేసీఆర్ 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 కేసీఆర్.
ఢిల్లీ మెడలు వంచనే రామక తెలంగాణ తెచ్చనే రామక,
చలో ఢిల్లీ మెడలు వంచనే రామక తెలంగాణ తెచ్చనే రామక, ఢిల్లీ మెడలు వంచనే రామక తెలంగాణ తెచ్చనే రామక.
ఏ గులాబీల జెండలమ్మ గులాబీల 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 గులాబీల
జెండలమ్మ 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 జెండలమ్మ.
గులాబీల జెండలే రామక గురుతుల గురుతుంచుకో రామక,
గులాబీల జెండలే రామక గురుతుల గురుతుంచుకో రామక, గులాబీల జెండలే రామక గురుతుల గురుతుంచుకో రామక.
గురుతును గురుతుంచుకో గురుతును గురు గురుతును గురు గురుతును గురు గురుతును గురు గురుతును గురు గురుతును గురు గురుతును గురుతుంచుకో రామకం కారును గురుతుంచుకో రామక.
గురుతుంచుకో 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 గురుతుంచుకో. చలో గురుతుల గురుతుంచుకో రామక కారును గురుతుంచుకో రామక, గురుతుల గురుతుంచుకో రామక కారును గురుతుంచుకో రామక.
దయచేసి కూర్చోవాలి. సార్ వచ్చిండు కదా, క్రమశిక్షణగా కూర్చోవాలి, క్రమశిక్షణగా కూర్చోవాలి. బాబు అక్కడ కెమెరా దగ్గర జెండా తీసేయాలి బాబు, ఆ జెండా తీసే ఆ కెమెరా కడ్డం వస్తుంది, పక్క పెట్టది. తమ్ముడు కూర్చోవాలి అందరూ. ఆ కెమెరా కెమెరా చెక్ చేస్తుర్రు, ఆ కెమెరా మటి ఆ కెమెరా పక్కన ఉండొద్దు తమ్ముడు, మీరు అంతా కూర్చోవాలి. సార్ ఇక్కడికే వస్తున్నాడు, కూర్చోవాలి. తమ్ముడు వెనక గ్యాలరీ చైర్ల మీద ఉన్న వాళ్ళు కిందికి కూర్చోండి. దయచేసి వెనక చైర్ల మీద ఉన్న వాళ్ళు కిందికి కూర్చోవాలి. నిలబడ్డ వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. ఇక్కడికే వస్తున్నాడు సారు.
గట్టిగా చప్పట్లు. కోట్లాది ప్రజల ఆశాజ్యోతి, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, మన కలల స్వప్నం. ఎవరంటే లేదు, సార్ ఇక్కడికే వస్తున్నాడు, వేదిక మీదకి వస్తాడు. సారు వేదిక మీదకే వస్తాడు. ఎవరు ఎక్కడా వెళ్ళొద్దు, ఇక్కడే కూర్చోవాలి. గట్టిగా చప్పట్లు. రిధం గట్టిగా చప్పట్లు. ఏయ్ చలో. దేశ్ కి నేత, దేశ్ కి నేత, ఓ దేశ్ కి నేత,
దేశ్ కి నేత, ఓ దేశ్ కి నేత,
దేశ్ కి నేత,
ఓ దేశ్ కి నేత,
దేశ్ కి నేత కేసీఆర్, మళ్ళీ మీరే సీఎం సార్.
దేశ్ కి నేత కేసీఆర్, మళ్ళీ మీరే సీఎం సార్.
అవునా కాదా? అవునా? చప్పట్లు. దేశ్ కి నేత కేసీఆర్, మళ్ళీ మీరే సీఎం సార్.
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 ఎడారైన తెలంగాణను గుండె గొంతు తడిపినోడు, పడావు పడ్డ భూములను పంట పొలాలుగా మార్చినాడు. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంచిన మహానుభావుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి డోర్నకల్ ప్రజలు గట్టిగా చప్పట్లతో స్వాగతం. చప్పట్లు. గులాబీల జెండలే రామకం, గురుతుల గురుతుంచుకో రామకం.
గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
గులాబీల జెండలే,
రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
గులాబీల జెండలమా, గులాబీల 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 గులాబీల. రైతు బాధ చూసనే రామకం, రైతు బంధు ఇచ్చనే రామకం.
రైతు బాధ చూసనే రామక, రైతు బంధు ఇచ్చనే రామక. రైతు బాధ చూసనే రామక, రైతు బంధు ఇచ్చనే రామక.
రైతు బాధ చూసనే రామకం, రైతు బంధు ఇచ్చనే రామకం.
రైతు బాధ చూసనే రామక, రైతు బంధు ఇచ్చనే రామక.
గులాబీల జెండలమ్మ గులాబీల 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 గులాబీల. గట్టిగా మీ సౌండ్ మీ చప్పట్లకే అవుతున్న గుండాయి సావాలి. కొట్టురు గట్టిగా చప్పట్లు అక్కలారా. వాల్యూమ్ పెంచండి, వాల్యూమ్ పెంచండి. ఏ గులాబీల జెండలమ్మ గులాబీల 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 గులాబీల. మంచి పనులు చేసనే రామక, మల్ల గెలిచి వస్తాడే రామక.
మంచి పనులు చేసనే రామక, మల్ల గెలిచి వస్తడే రామక. మంచి పనులు చేసనే రామక, మల్ల గెలిచి వస్తడే రామక.
గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గురుతును గురుతుంచుకో రామక.
గులాబీల జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక. గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
కోట్లాది ప్రజల ఆశాజ్యోతి, మన కలల స్వప్నికుడు గౌరవ ముఖ్యమంత్రి గారికి గట్టిగా చప్పట్లు. తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి, మనందరి మనందరి కలల స్వప్నికుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు డోర్నకల్లు గడ్డ మీద అడుగుపెట్టిన మహానుభావుడు కేసీఆర్ గారికి మరొకసారి మనందరం కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం చెప్పుదాం. గట్టిగా చప్పట్లు. ఏ గులాబీల గులాబీల జెండలే రామక, గురుతున గురుతుంచుకో రామక.
గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
గులాబీల జెండలే
రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
గులాబీల జెండల మా గులాబీల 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 గులాబీల. మంచి పనులు చేసనే రామక, మల్ల గెలిచి వస్తాడే రామక.
మంచి పనులు చేసనే రామక, మల్ల గెలిచి వస్తడే రామక.
మంచి పనులు
చేసనే రామక, మల్ల గెలిచి వస్తడే రామక.
మనసారు కేసీఆర్ రామక, మన కోసం వచ్చనే రామక.
మనసారు కేసీఆర్ రామక, మన కోసం వచ్చనే రామక.
గులాబీల జెండల మా గులాబీల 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 జెండలే రామక, గురుతును గురుతుంచుకో రామక.
గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక. గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
సాగు నోట్ల తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడే రామక.
తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడే రామక.
గులాబీల జెండలమ్మ గులాబీల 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 బల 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 బల. గురుతును గురుతుంచుకో రామక, కారును గురుతుంచుకో రామక.
గురుతుల గురుతుంచుకో రామక, కారును గురుతుంచుకో రామక. గురుతుల గురుతుంచుకో రామక, కారును గురుతుంచుకో రామక.
గురుతును గురుతుంచుకో, గురుతును గురు గురుతును గురు గురుతును గురు గురుతును గురు బల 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 బల. గురుతును గురుతుంచుకో రామక, కారును గురుతుంచుకో రామక.
గురుతుల గురుతుంచుకో రామక, కారును గురుతుంచుకో రామక. గురుతుల గురుతుంచుకో రామక, కారును గురుతుంచుకో రామక.
గులాబీల జెండలమ్మ గులాబీల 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 డోర్నకల్లు గడ్డ మీద రామకం, గులాబీల జెండలే రామక.
కళ్ళు గడ్డ మీద రామక, గులాబీల జెండలే రామక. కళ్ళు గడ్డ మీద రామక, గులాబీల జెండలే రామక.
డోర్నకల్లు గడ్డ మీద డోర్నకల్లు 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 బల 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 బల. డోర్నకల్లు గడ్డ మీద రామక, గులాబీల జెండలే రామక.
కళ్ళు గడ్డ మీద రామక, గులాబీల జెండలే రామక. కళ్ళు గడ్డ మీద రామక, గులాబీల జెండలే రామక.
గులాబీల జెండలమ్మ గులాబీల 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 బల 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 బల. మన అన్న రెడ్డి నాయకు రామకం, మన గడ్డన పుట్టినాడే రామక.
మన అన్న రెడ్డి నాయకు రామక, మన గడ్డన పుట్టినాడే రామక. మన అన్న రెడ్డి నాయకు రామక, మన గడ్డన పుట్టినాడే రామక.
మన అన్న రెడ్డి నాయకు రామక, మన గడ్డన పుట్టినోడే రామక.
మన అన్న రెడ్డి నాయకు రామక, మన గడ్డన పుట్టినోడే రామక.
మన అన్న రెడ్డి నాయకు మన అన్న మన అన్న మన అన్న మన అన్న. పక్కా లోకలా కాదా? పక్కా లోకలా కాదా? కొట్టూరు గట్టిగా చప్పట్లు. మన అన్న రెడ్డి నాయకు రామక, మన గడ్డన పుట్టినోడే రామక.
మన అన్న రెడ్డి నాయకు రామక, మన గడ్డన పుట్టినోడే రామక. మన అన్న రెడ్డి నాయకు రామక, మన గడ్డన పుట్టినోడే రామక.
డోర్నకల్లు గడ్డ మీద డోర్నకల్లు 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 గుర్తును గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో
రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక,
గురుతులు గుర్తుంచుకోర, గురుతును గురు గురుతును గురు గురుతును గురు గురుతును గురు.
గుర్తుంచుకోరా, గుర్తుంచుకోరా, గుర్తుంచుకో, గుర్తుంచుకో.
అందుకే ఈ గడ్డ మీద అడుగుపెట్టిన మహానుభావుడు, కోట్లాది ప్రజల ఆశాజ్యోతి గౌరవ ముఖ్యమంత్రి గారికి గట్టిగా చప్పట్లు. కారే గెలవాలి, మళ్ళీ సారే రావాలి,
సారే గెలవాలి మళ్ళీ సారే రావాలి, సారే గెలవాలి మళ్ళీ సారే రావాలి.
పల్లె పల్లెన సంక్షేమ పథకాలు చేరాలి, ప్రగతి ప్రధాన తెలంగాణమును ముందుకు
తేవాలి,
పల్లె పల్లెన సంక్షేమ
పథకాలు తేవాలి, ప్రగతి ప్రధాన తెలంగాణమును ముందుకు సాగాలి.
గట్టిగా చప్పట్లు. కోట్లాది ప్రజల ఆశాజ్యోతి, మన కాలల స్వాప్నికుడు.
ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. ఆనాటి గురుతులు ఒక్కొక్కటి ఏరి రాసులు వయ్యాలనున్నదే. సాబు అంచుల కల్లి సాధించే రాష్ట్రాన్ని సారు కేసీఆర్ ఉద్యమ చరితని తెలుసుకోవాలని తెలుసుకోవాలని ఉన్నదే, మది నిండా తలుసుకోవాలని ఉన్నదే, తెలుసుకోవాలని ఉన్నదే, మది నిండా తలుసుకోవాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే.
దయచేసి కూర్చోండి తమ్ముడు, ప్లీజ్ కూర్చోండి. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి ప్లీజ్.
ఈరోజు డోర్నకల్ నియోజకవర్గంలో నా గెలుపు కోసం వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్రం పోరాటం తెచ్చిన మహానాయకుడు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, గౌరవ మంత్రివర్యులు గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు, సోదరుడు శాసనసభ్యుడు స్వామి శంకర్ నాయక్ గారు, వేదిక మీద ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అతిరథ మహారథులు, సభకు వచ్చిన అశేష జనానికి రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, మూడోసారి మీరు ముచ్చటగా ముఖ్యమంత్రి కాబోతున్నారు ఈ రాష్ట్రానికి.